హాయ్ అండి, welcome to Manvik vlogs. ఈరోజు అయితే ఇంకొక ఆర్డర్తో మీ ముందుకైతే వచ్చేసానమాట. ఇప్పుడు మనం బుక్ చేసింది అయితే rangoli stamp filler అండి. ఇప్పుడు చాలా ట్రెండింగ్లో ఉంది కదా యూట్యూబ్లో అయితే, ముగ్గులు hand తో వేయకుండా సింపుల్గా బాక్స్లో ఫిల్ చేసి వేసేస్తున్నారు కదా, అవి మనం కూడా చూద్దామని చెప్పేసి అయితే ఆర్డర్ చేసామన్నమాట. అవి ఎలా వచ్చిందో చూసేద్దాము. ప్యాకింగ్ అయితే చాలా బాగా ఇచ్చారు, ఎటువంటి డ్యామేజ్ లేకుండా అయితే వచ్చిందనమాట మనకి. ఈ కాస్ట్ ఎంత పడింది ఏంటి అనేది నేను వీడియో మిడిల్లో అయితే చెప్తాను, వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూసేయండి. మరి ఇంట్లో మనకు ట్వెల్వ్ పీసెస్ అయితే ఇచ్చారనమాట మొత్తం కలిపి అయితే. చిన్న ట్వెల్వ్ పీసెస్లో మనకు అన్ని సేమ్ అయితే లేవన్నమాట. ట్వెల్వ్ కూడా ట్వెల్వ్ డిఫరెంట్ టైప్స్ ఆఫ్ ముగ్గులు అయితే ఉన్నాయన్నమాట. అదే బాక్సెస్ అండి. ఓపెన్ చేయడానికి కొంచెం టైం పట్టిందనమాట, ఎందుకంటే ప్యాకింగ్ బాగా ఇచ్చారనమాట, డ్యామేజ్ అవ్వకుండా మంచిగా ప్యాక్ చేసి అయితే పంపించారు. ఇది మనం రంగోలీ డబ్బి అని కూడా అనొచ్చు, ఆర్ rangoli making boxes అని కూడా చెప్పొచ్చు. ఇప్పుడు మనకి ఫెస్టివల్ సీజన్స్ అయితే వచ్చేస్తున్నాయి కదా, నార్మల్గా ఏమైనా హడావిడిలో ఉంటే బయట ముగ్గేయడానికి చాలా టైం పడుతుంది. ఇలాంటివి అయితే చాలా ఫాస్ట్ ఫాస్ట్గా వేసేసుకోవచ్చు అనమాట. కాకపోతే దీన్ని యూజ్ చేసే విధానం కూడా తెలియాలి, లేదంటే కష్టం అవుతుందన్నమాట. లాస్ట్లో మీకు చూపిస్తాను నేను యూజ్ చేసి కూడా ఎలా పడుతుంది లేదా అనేది. స్టార్టింగ్లో చూసినప్పుడు ఒకరు వేస్తుంటే చాలా ఈజీగానే ఉంది కదా అనిపించింది, తర్వాత యూజ్ చేసిన తర్వాత మనకు వచ్చిందనమాట. ఫస్ట్ వేయంగానే రాలేదు, మొత్తం కొంచెం ఖరాబ్ అయ్యింది. ట్వెల్వ్ బాక్సెస్కి మనకు పడిన కాస్ట్ అయితే two hundred and twenty seven rupees అండి. ఇప్పుడు దీని కాస్ట్ అయితే two hundred and thirty three rupees అయితే ఉందన్నమాట, పెరిగింది మళ్ళీ. నాకు ఏదో ఒక రోజు స్పెషల్ డే అయితే ఉంటుంది కదా పూజ చేయడానికి, ఆ రోజు పూజా మందిరం ముందు ఇలాంటి స్టాంప్స్ తోటి ముగ్గులు వేస్తే చాలా అందంగా కనిపిస్తుంది అనమాట. ఈ మెటీరియల్ వచ్చేసి ప్లాస్టిక్ ఏనండి. ఇందులో మనం ముగ్గు ఫిల్ చేసి కూడా వేసుకోవచ్చు, ఆ రంగోలి ఉంటుంది కదండి అదే కలర్స్ వాటిని కూడా వేసి వేసుకోవచ్చు అనమాట. ఈ మనం ఏం పెట్టి యూజ్ చేసుకుంటాం అన్నది అది మన ఇష్టం అని. ఒక బాక్స్ ఓపెన్ చేసి చూపిస్తాను చూడండి. ఈ బాక్స్ లో మనం ముగ్గు ఫిల్ చేసేసుకొని ఇలా జాలీ టైప్లో అయితే ఉంటుందన్నమాట. దానికి ఫ్రంట్ సైడ్ అయితే డిజైన్ ఉంటుంది, అందులో ఫిల్ చేసి స్టాంప్ వేస్తే పడిపోతుంది అనమాట, అంతే. ఇదిగోండి అన్ని డిజైన్స్ అయితే వచ్చేసాయి, ట్వెల్వ్ డిజైన్స్ అయితే వచ్చాయి ఇలా మనకి. ట్వెల్వ్ డిజైన్స్ ఏవేవి ఇచ్చారనేది మీకు లైన్గా అరేంజ్ చేసి చూపిస్తాను చూడండి. మనకి వీటిలో ఇవే కాదండి, వీటిలో వెరైటీస్ కూడా ఉన్నాయన్నమాట. అంటే ఇవి బాక్స్ టైప్లో ఉన్నాయి, ఇంకొకటి వచ్చేసి ప్లెయిన్ టైప్లో ఉన్నాయన్నమాట. చాలా వెరైటీస్ అయితే ఉన్నాయి. ఇదిగోండి ఇలా మనకు ఫోర్ కలర్స్లో అయితే ఇచ్చారనమాట వాళ్ళు. ఈ త్రీ బాక్సెస్ కలిపి ఒక కలర్ అయితే ఇచ్చారనమాట. ట్వెల్వ్ డిజైన్స్లలో మీరు ఏదన్నా ఒకటి సెలెక్ట్ చేసుకొని వేసేసుకోవచ్చు, ఆ రోజు ఒకటి కూడా వేసుకోవచ్చు, అది మన ఇష్టం అనమాట. చాలా మంది వీటిలోనే ఒక బాక్స్ ని సెలెక్ట్ చేసుకొని ముగ్గు కూడా క్రియేట్ చేసేస్తున్నారు అనమాట. ఒక దాంతోటి వేయాలో థాట్ ఉండాలి కానీ ఎలాగైనా వేసేసుకోవచ్చు. ఇదిగోండి ఇలా బాక్స్ లో ముగ్గు అయితే ఫిల్ చేసేసుకోవాలి. నేను ప్రజెంట్ ఒక డిజైన్ మాత్రమే చూపిస్తాను మీకు. అలా ఫిల్ చేసుకున్న తర్వాత అయితే యూజ్ చేసుకోవాలన్నమాట. మూత టైట్ వేసేసుకోవాలి, లేదా ముగ్గు మొత్తం కింద పడిపోతుంది. నాకు ఫస్ట్ నుంచి ఎక్స్పీరియన్స్ ఏం లేదండి, నేను ఫస్ట్ టైం ట్రై చేస్తున్నాను. ఫస్ట్ ఇక దీనిపైన వేసి చూపిస్తున్నాను, బట్ అది సరిగా రావట్లేదు, మొత్తం ఒలికిపోతున్నట్టు వస్తుందన్నమాట.
పైగా వైట్ దానిపైన చూపిస్తున్నందుకు మీకు కనిపించట్లేదు. చూడండి, ఫస్ట్ టైం ట్రై చేసినప్పుడు ఇలా మొత్తం అయిపోయింది గలీజ్గా. మళ్ళీ ఫోర్ ఫైవ్ టైమ్స్ మళ్ళీ పెడుతుంటే అప్పుడు తెలిసిందనమాట ఎలా పెట్టాలి ఇలానా అని చెప్పేసి. ఇదిగోండి, జస్ట్ పైనకి లేపి మళ్ళీ అదే అదే విధంగా పెట్టి పెట్టేయాలన్నమాట. మళ్ళీ సపరేట్గా తీసి పెట్టారనుకోండి, ఇలా మొత్తం పడిపోతుంది కిందికి ముగ్గు. అలా తీయకూడదు. ఇదిగోండి, ఇలా తీస్తే ఇలా పడిపోతుంది. అట్లా పైకి తీసి కిందికి తీసి పెట్టకూడదు. ఏ పొజిషన్లో పెట్టయితే ముగ్గు పెడుతున్నామా అదే పొజిషన్లో ఉండి మళ్ళీ సెకండ్ దానికి వెళ్ళిపోవాలన్నమాట. పైకి లేపకూడదు. మళ్ళీ పైకి లేపితే మొత్తం గలీజ్ అయిపోతుంది. ఫస్ట్ ముగ్గు మనకు పోతుంది, సెకండ్ నుంచి వచ్చేస్తుంది. ఇట్లా పైకి లేపుతూ పెడుతూ ఉంటే మొత్తం వేస్ట్ అయిపోతుంది అనమాట. ఇది నేను యూజ్ చేశాక తెలిసింది. సార్ కదా, ఇలా అయితే ఉందన్నమాట మన రంగోలీ బాక్సెస్వి. అలా యూజ్ అవుతుంది, కొనుక్కోండి. Thank you for watching. Like, share, subscribe our channel. మీకు ఎవరికైనా ఈ ప్రోడక్ట్ కావాలంటే కమెంట్ చేసేయండి, మరి కోడ్ ఆర్ లింక్ అయితే షేర్ చేస్తాను.